ఆర్ఎస్ఎస్ స్థాపించి వంద సంవత్సరాల సందర్భంగా బా మన దేశమంతా హిందూ సమ్మేళనం చేసి ఈ దేశాన్ని ఐక్యపదంలో తీసుకెళ్లాలనే మంచి దృఢమైన సంకల్పంతో హిందువుల్ని ఐక్యం చేసి ఈ దేశాన్ని సంరక్షించాల్సిందే అనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా హిందూ సమ్మేళనాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా బాపట్లలో కూడా హిందూ సమ్మేళనం నిర్వహిస్తూ ఈ ఆర్ఎస్ఎస్ని బలోపేతం చేయడానికి బాపట్ల ప్రజలందరూ కృషి చేస్తున్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆర్ఎస్ఎస్ అనే సంస్థని స్థాపించి వంద సంవత్సరాలైన సందర్భంగా దేశవ్యాప్తంగా హిందువుల్ని ఐక్యం చేసి ఈ దేశాన్ని పటిష్టంగా, ఈ దేశాన్ని బలమైన దేశంగా, ఈ దేశం ప్రపంచ దేశాల్లో గురుస్థానంలో నింపాలనే దృఢమైన సంకల్పంతో ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాలు చేసుకుంటా వస్తుంది. దానిలో ప్రధానంగా ఈ సంవత్సరం హిందూ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఇది దేశవ్యాప్తంగా నిర్వహిస్తూ హిందువుల్లో ఈ దేశ జాతీయతా భావాన్ని నింపాలనే ఒక బలమైన సంకల్పంతో ఈ ఈ ఆర్ఎస్ఎస్ స్థాపించారు. అదే భావాన్ని ఇప్పటి వరకు పుణికిపుచ్చుకొని ఎన్నో సంస్థలు మాయమైపోయినా ఆర్ఎస్ఎస్ అనే సంస్థ రోజు రోజుకి ప్రబద్ధమానమై అచ మహావృక్షం అయిపోయింది. ఈ సంస్థని ఈ సంస్థ ఈ దేశానికి రక్షించే సంస్థగా తీర్చిదిద్దారు. అటువంటి మహానుభావులు ఎంతోమంది ఈ సంస్థకి నిలబడటానికి కృషి చేశారు. వారందరికీ మా ధన్యవాదాలు. దానిలో భాగంగా బాపట్లలో కూడా హిందూ సమ్మేళనం నిర్వహిస్తూ ఈ ఆర్ఎస్ఎస్ని బలోపేతం చేయడానికి బాపట్ల ప్రజలందరూ కృషి చేస్తున్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు నాళ్ళ నరేష్ అండి, బజరంగ్ దళ అధ్యక్షుడిని. పోయిన సంవత్సరం హైందవ శంఖారావం పెట్టాం ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద. ఆ ముఖ్య ఉద్దేశం అందరికీ తెలియజేశారు. అట్లాగే ప్రతి పట్టణంలో కూడా ఇట్లా హిందూ సమ్మేళన కార్యక్రమాలు పెట్టాం. హిందువుల్ని ఇట్లా మతం మార్చడం ఎంతవరకు సమంజసం. అదో పక్కన చూసుకుంటే ఇంకో పక్క వచ్చి జిహాదులు, ఇట్లా టెర్రరిజం జిహాదు, లవ్ జిహాదు, ఫుడ్ జిహాదు, టైటిల్ జిహాదు, టెర్రర్ జిహాదు, హర్రర్ జిహాదు, ఇట్లా చాలా జిహాదులు ఉన్నాయి. ఈ టెర్ర టెర్రరిజం జిహాద్ అందరికీ తెలిసినప్పటికీ ఈ ఫుడ్ జిహాదు, లవ్ జిహాదు చాలా చాప కింద నీరులాగా ప్రవహించి భారతదేశం మొత్తం చుట్టబెట్టింది. ఈ ముఖ్యంగా ఇప్పుడు లవ్ జిహాద్ అంటే హిందూ అమ్మాయిని ప్రేమించడం ఎలా అనేది ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఆ ట్రైనింగ్ పొందిన అన్య మతస్థుడు హిందూ అమ్మాయిని ప్రేమించి ఆ వాళ్ళని నిజం తెలియనటువంటి హిందూ ఆడపిల్ల ఆ నిజమైన ప్రేమకాలాన్ని వాళ్ళతో పాటు వెళ్ళిపోవటం, లేకపోతే వాళ్ళని పెళ్లి చేసుకొని వెళ్ళిపోవటం, ఇలా చేసిన తర్వాత ఆ అమ్మాయిని హింస హింస పెట్టి అది ఫోటోలు వీడియోలు తీసి తల్లిదండ్రులకు పంపించి మీరు మీ అమ్మాయిని హింసించకుండా ఉంటే ఈ డబ్బులు కట్టాలి, డబ్బులు మా అకౌంట్లో వేస్తే మీ అమ్మాయిని ఏం చేయం, లేకపోతే మీ అమ్మాయిని ఇట్లా హింసలు పెడతామంటే డబ్బులు ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, ఇవ్వలేని పక్షంలో ఆ అమ్మాయి ఐసిస్ ఉగ్రవాదులకు అమ్ముకుంటున్నారు. ఇదే న్యాయం? అట్లా జిహాదులు ఏంది? ఇలాంటి జిహాదులు చేస్తే భారతదేశంలో అందరూ కలిసి ఎలా జీవిస్తారు? మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ ఇలాంటి ఉద్దేశాలు నాకు కొన్ని తెలిసినప్పటికీ ఇలాంటి హిందూ సమ్మేళన కార్యక్రమాల్లో హిందువులందరూ పాల్గొని వాళ్ళ యొక్క అందరూ ఇంటెలిజెంట్లుగా అందరూ తెలుసుకొని ఒక మనిషి పద్ధతి ప్రకారం హిందువులందరూ పద్ధతి ప్రకారం వెళ్తే అందరూ చక్కగా ఉంటుంది. అంతేకాకుండా ఎవరు కూడా ఇలాంటి ప్రయత్నాలు చేయొద్దు. ఇట్లాగే ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాల కార్యక్రమం అయింది కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు అంత అన్ని చోట్ల చేస్తున్నారు కాబట్టి హిందువులందరూ ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీ.